చేరుకుడు వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని యొక్క మహాకృపలో కొన్ని మాటలను మనము బైబిల్లో నుంచి జ్ఞాపకం చేసుకుందామండి. అపోస్తలుల కార్యగ్రంథంలో మనకొక విశ్వాస వీరుడు కనబడతాడు. అతని పేరే స్తెఫను. స్తెఫను అనేటువంటిది గ్రీకు పదం, హెబ్రీ పదం కాదు. అది గ్రీకు పదం నుండి వచ్చింది. దాని యొక్క అర్థం గ్రీకులో కిరీటము లేదా హారము అని అర్థం. దేవుని యొక్క మహాకృపలో ప్రియులరా, మన జీవితంలో స్టెఫనులాగా మనం పనిచేయలేకపోవచ్చు. కనీసం మనకిచ్చినటువంటి దేవుని యొక్క కృపను బట్టి కొన్ని మాటలు ఆయన విని, నేను అలా చేయలేకపోతున్నాను కానీ నాకు సహాయం చేయమని కోరండి. అపోస్తలుల కార్యగ్రంథము ఆరో అధ్యాయము ఐదవ వచనం. ఈ మాట జనసమూహం అంతటికీ ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్తెఫను. ఎవరంటండి? వాక్యంలో విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనినవాడు స్తెఫను గురించి వ్రాయబడతా ఉంది. అతను విశ్వాసం కలిగిన వాడు. రెండవది పరిశుద్ధాత్మను కూడా నింపబడినటువంటి వాడిగా ఉన్నాడు. అది నింపబడటం తప్ప ఎవరి వల్ల సాధ్యం కాదు. మనము పంపు వస్తున్నప్పుడు నీళ్లు పట్టుకుంటానికి బిందెలు వేసి పట్టుకుంటాం గతంలో. ఈ రోజులు అందరూ మోటార్లు వేసుకున్నారనుకోండి, గతంలో మాత్రం వంతులు వేసుకొని నీళ్లు పట్టుకున్న వారమే. అది వస్తున్నప్పుడు పట్టుకుంటే నిండుతుంది. అలాగే పరిశుద్ధాత్మ కుమ్మరింపు దినాల్లో ఉన్నాం మనం. కాబట్టి అది ఆల్రెడీ కురుస్తూనే ఉంది, అనేక మందికి మీదకి కురుస్తూ ఉంది, అది వారు పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి నువ్వు బిందెని నీ చేతిలో ఉంది, పంపు వస్తున్నా నువ్వు పట్టుకోకపోతే అది నీ యొక్క తప్పు. అలాగే పరిశుద్ధాత్మలు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు మన మీద కుమ్మరించబడటానికి. మనం కూడా పట్టుకోకపోతే, దేవుని యొక్క ఆత్మని నింపబడకపోతే, నిండుకొని ఉన్నవాడు అని రాసింది. విశ్వాసము పరిశుద్ధత రెండు కలిగిన వాడు స్తెఫను. ఎనిమిదవ వచనం చూడండి. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడు. ఇంకొక రెండు క్వాలిటీస్ ఇచ్చారు ఇక్కడ.
కృప ఉందంట, బలము కూడా ఉందంట. ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచన క్రియలను చేస్తున్నాడట. అద్భుతాలు చేసే వరం కూడా అతనికి ఉంది. దేవుని కృప, దేవుని బలముతో నింపబడినటువంటి వాడు ఈ యొక్క స్తెఫను అని మనకి కనపడుతూ ఉంది. మరి కృప, బలము ఈ రెండు కూడా దేవుడి దగ్గరే ఉన్నాయి. ఎంత తిన్నా కూడా మనం ఒక్కరోజు అన్నం తినకపోతే ఎలా కనపడతాం? నీరసంగా కనపడతాం. ఏంటి ఇవాళ తినలేదా అని కూడా అడిగేస్తాం. ఎందుకని ఒక్కరోజుకే. ఎప్పుడు మనకి ఉదయం నుండి రాత్రి పడుకోబోయేంత వరకు ఏదో ఒకటి తింటా ఉంటే తప్ప మనిషి బాగుండడు. కానీ జంతువులను చూస్తే ప్రియులరా, అవి ఇరవై నాలుగు గంటలు మేయవు. బాగా కావలసినంత తినేసేసి వచ్చి పడుకుంటాయి. సింహము ఒకసారి వేటాడితే మళ్ళా ఆకలేసిన దాకా వేటాడదు. అది రెండు రోజులు కావచ్చు, వారం రోజులు కావచ్చు. ఇంకా వారం రోజులు తిందది. ఒకసారి మాత్రం కడుపు నిండా తింటది. మళ్ళా ఇంకా పక్కన జంతువులు పోతున్నా కూడా పట్టుకోదు వాటిని. ఆహా, ఏమందు, మనిషి పోయినా కూడా ఏమందు. కానీ దానికి ఆకలేసినప్పుడు కనుక కనబడితే అది మీదకి దూకుతుంది, లేదా ఆహారం కొరకు ఆశపడతా ఉంటుంది. సింహానికి ఉన్నటువంటి లక్షణం అది. కాబట్టి మనం కూడా దేవుని బిడ్డలం అయితే, అంటే యేసు ప్రభు వారు కొదమ సింహం అయితే, మనం ఆయన కనుక బిడ్డలం అయితే, మనం కూడా దేవుడి ఆత్మతో ఒక్కసారి నింపబడితే మనం కూడా అలా పని చేయగలుగుతాం. సంసోను కూడా అలాగే పనిచేశాడు. అతను ఏవో పెద్ద పెద్ద ఆహారాలను తినలా, తేనె తాగేవాడు. తేనె తాగి బలం తెచ్చుకున్నాడు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో పదవ వచనానికి కూడా రండి. అపోస్తుల కార్యగ్రంథం ఆరో అధ్యాయం పదవ వచనం. మాటలాడు యందు అతడు కనపరిచిన జ్ఞానము, అతనిని ప్రేరేపించిన ఆత్మ దేవుని యొక్క ప్రేమలో వారు ఎదిరింపలేకపోయిరి. ఏముందంట? మాట్లాడే విషయంలో కూడా అతడు జ్ఞానంగా మాట్లాడతాడట. తర్వాత రెండవది మనకు కనపడుతుంది, అతనిని ప్రేరేపించిన ఆత్మ. అంటే జ్ఞానయుక్తంగా మాట్లాడాలి, దేవుని మాటలు మాట్లాడాలి, దేవుని గురించి చెప్పాలి అనేది జ్ఞానం. అలాంటి జ్ఞానము అతన్ని ప్రేమ అంటే ఆత్మ ప్రేరేపించిందంట అలా మాట్లాడమని. దేవుని యొక్క ప్రేమలో కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. పదిహేనవ వచనంలో కూడా మనం ఒక మాటని జ్ఞాపకం చేసుకోవచ్చు. పదిహేనవ వచనంలో ఒక చక్కని మాట, సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనపడింది. అతని ముఖము మామూలుగా అతని ముఖం చూస్తే మనకు నచ్చదు అనుకునేటట్టుగా లేదు.
దేవదూత ముఖం అంటే ఇంకా చూడాలి, అసలు ఎలా ఉన్నాడంటే దేవదూత లానే ఉన్నాడు ఇతను అన్నట్టుగా ఉన్నాడు. ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో చూడండి. విశ్వాసము, పరిశుద్ధత, కృప, శక్తి, జ్ఞానము, అలాగే దేవదూతల ముఖము. ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయి అతనిలో. మరి మనలో ఏమున్నాయి? దేవుడు వాక్యం నాలో ఉందని ఇతరులు గ్రహించగలరా? ఆమె ప్రార్థనా పరురాలు, ఆమె చేస్తే ప్రార్థన చేస్తే మంచిది మంచి జరుగుద్ది అని చెప్పగలరా? ఆమె విజ్ఞాపన చేస్తే కార్యాలు జరుగుతాయని చెప్పగలరా? ఏదో ఒక క్వాలిటీ అని ఉండాలి కదా మనకి. దేవుడి దగ్గరికి వచ్చిన తర్వాత, వివాహం చేసుకున్న తర్వాత మగపిల్ల ఆడపిల్ల పుట్టాలి కదా. ఎవరు అలాగా పుట్టకపోతే మరి ఏ యొక్క పిచ్చోడో, కుంటోడో, గుడ్డోడో, మొగోడో పుడితే బాగుంటుందా తల్లిదండ్రులకి? సంఘం ఈ రోజున అలాగుంది. కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, మోగోళ్ళు, చెవిటోళ్ళు, తలతిక్కోళ్ళు, మెంటల్ రిటార్డెడ్ పీపుల్ లాగా ఎలాగైతే భూమి మీద పుడతా ఉంటారో అలా సంఘాల్లో వాళ్ళు తయారైపోయారు. ఈ రోజున ఏ మంచి క్వాలిటీ లేకుండా అయిపోతూ ఉంది. వస్తున్నాం పోతున్నాం అన్నటువంటి పేరు మాత్రమే ఉంది తప్ప మాలో ఈ దేవుడి యొక్క చెప్పినట్టుగా మాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి అని చెప్పగలిగిన వారు ఈరోజు మనకి కనపడటం లేదు. ఏడవ అధ్యాయంలో ఏడవ అధ్యాయంలో చాలా పెద్ద అధ్యాయం అండి ఇది, యాభై ఐదవ వచనం. అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమునందు నిలిచి ఉండుటను చూచి. ఆకాశం వైపు ఆయన చూస్తే ఎవరు కనపడ్డారంట? యేసు ప్రభు వారు వాళ్ళ నాన్నగారి కుడిపార్శ్వం మీద కూర్చొని ఉండటం కనపడింది అంట. మనకు మనకేమన్నా అలాంటి దర్శనాలు వస్తున్నాయా? అసలు ఆకాశం వైపు తిరిగి ఎప్పుడన్నా నువ్వు ప్రార్థన చేసావా? బయటికి వెళ్ళినప్పుడు, లేదా ఇంకెక్కడన్నా ఇంట్లో కూర్చొని ఆకాశంకి వెళ్ళి చూసినప్పుడు, లేదా వరండాలో కూర్చున్నప్పుడు ఆకాశంకి వెళ్ళి చూసి ఒకసారి ఏమైనా ప్రార్థన చేసావా? కాబట్టి ఆకాశం తట్టు తిరిగి ప్రార్థన చేయటం బైబిల్లో కనపడుతుంది. ఇతను అలాగే చేస్తూ ఉన్నాడు. దేవుని ఆకాశము తెరవబడుటయు మనిషి కుమారుడు దేవుని కుడిపార్శ్వముందు నిలిచి ఉండుటయు చూచుచున్నానని చెప్పాను. ఎంత ధైర్యం అండి! దేవుడు నాకు కనపడుతున్నాడని చెబుతున్నాడు, చూస్తున్నా నేను ఆయన్ని అని చెప్పటం అనేది ఎంత గొప్ప భాగ్యమో. ఈ మధ్య ఎవరో ఒక ఆసుపత్రిలో ఒక అమ్మాయిని చేర్చారు. చేరిస్తే డాక్టర్ గారు వచ్చి ఆ అమ్మాయికి ఏదో చూస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే ఆ అమ్మాయి కూడా కళ్ళు తెరిచి ఆయన్ని చూస్తూ ఉంది. చూస్తూ కళ్ళు పైకెత్తి అంటుంది, ఓ జీసస్, ఓ జీసస్. ఆ అమ్మాయికి దేవుడు కనపడుతున్నాడట.
What a beautiful you are అని చెప్తుందంట. ఎంత అందంగా ఉన్నావయ్యా అంటుందంట, ఎంత బాగున్నావయ్యా అంటుందంట. అదేదో వాళ్ళు ఆపరేషన్ చేసేటప్పుడు ఆ థియేటర్లో వాళ్ళు వీడియో తీశారు, ఆ వీడియోని పోస్ట్ చేశారు. ఆ అమ్మాయి దేవుని గురించి మాట్లాడుతుందంట. ఉంటే ఒక ఎనిమిదేళ్ళు ఉంటాయేమో అంతే. దేవుని ప్రేమిస్తున్న ప్రియులారా, ముందు మనము ఆత్మతో నింపబడాలి. ఆ తర్వాత మన పిల్లల్ని కూడా అలాంటి ఆత్మతో నింపగలిగిన ప్రార్థన మనకు ఉండాలి. ఎప్పుడు కూడా మనము మన అవసరాలను తీర్చుకోవడానికే మరి దేవుడి దగ్గరికి రాకూడదు. దేవుడి అవసరత కూడా ఒకటి ఉంది. ఏంటో తెలుసా? ఆయన చెప్పింది మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనములో, మీరు వెళ్ళి అందరికీ సువార్త చెప్పి శిష్యులుగా చేయండి, బాప్తిజాలు ఇవ్వండి. ఈ రెండు కార్యక్రమాలు చేయమని చెప్పారు శిష్యులకి. సువార్త చెప్పండి, బాప్తిజాలు ఇవ్వండి. ఈ రెండు మాటలు ఆయన చెప్పిన పని. కాబట్టి ఆయన పనులు మనం చేస్తూ ఉన్నామా? ఆయన పనులు ఏమన్నా మనం చే కనీసం మందిరానికి ఏమన్నా నడిపించగలుగుతున్నామా? ఇవన్నీ మనము ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అరవయో వచనంలో అంటున్నాడు, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. పౌలు అతని చావునకు సమ్మతించెను. అతను ఏం చేస్తున్నాడంటే చనిపోయేటప్పుడు కూడా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడండి. మనకు కొంచెం బాగలేకపోతేనే అమ్మ బాగాలేదు, ఎందుకని రాలేకపోయాను, నొప్పులు అని అంటాం. ఇతని రాళ్ళు తీసుకొని కొట్టారండి. ఎట్లా కొట్టారంట చూడండి, యాభై ఎనిమిదో వచ్చి పట్టణపు వెలుపలికి అతను వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు పౌలు అని ఒక యవ్వనుని పాదముల యొద్ద తమ వస్త్రములను పెట్టిరి. రాళ్ళు తీసి కొట్టారంట. ఒక్కసారిగా తలకాయ నరికినా పర్వాలేదేమో కానీ రాళ్ళు తీసి కొడతా ఉంటే ఏం జరుగుద్ది చెప్పండి? ఎక్కడో ఒక చోట తగులుతూ ఉంటుంది అది. తలకాయక, కళ్ళక, ముక్కుక, నోటిక, చెవులుక, దేహమునక, చేతులక, కాళ్ళక ఎక్కడో చోట తగులుతున్నప్పుడల్లా అబ్బా అబ్బా అంటున్నాడు అతను. అలా కొట్టి కొట్టి చంపారంటండి. అది చాలా తీవ్రమైనటువంటి బాధకు లోనైనాడు ఈ యొక్క స్టెఫను. దేవుని యొక్క ప్రేమలో ఆలోచన చేయవలసిందిగా కోరుతాం. దేవుడికు దేవుడు స్టెఫన్కి ఇచ్చినటువంటి ఆత్మ, బలము, విశ్వాసము, కృప, దేవుని యొక్క భక్తి, ఏమంటే శక్తి, జ్ఞానము, అలాగే దేవుని యొద్ద ముఖము దేవుని ముఖములాగా పోలి ఉండటం, భక్తి కలిగినటువంటి వాడిగా ఉంటాం. అలాగా యేసుని చూడటం, ఆకాశంకి వెళ్ళి చూసినప్పుడు ఆయన కనపడటం, చివరికి కష్టాల్లో బాధలో కూడా మోకాళ్ళుని ఏమండి వాళ్ళని ఏమని అడుగుతున్నాడు? క్షమించమని అడుగుతున్నాడు. చాలా తప్పులు మనం చేస్తాం. ఒకరికొకరు క్షమించుకోండి అని చెప్పి రాయబడింది బైబిల్లో. కానీ క్షమించడానికన్నా కూడా మనము ఎక్కువగా వ్యతిరేకంగా మాట్లాడటం అనేది చేస్తూ ఉంటాం అనేది వాస్తవంగా కనపడుతున్నటువంటి విషయం. ఇతను ఏడవ అధ్యాయంలో రెండో వచనంలో ఈ యొక్క బైబిల్ హిస్టరీ అంతా చెప్తున్నాడు. అంటే ఆది కాండం నుంచి మొదలు పెట్టుకుంటూ వచ్చాడండి. అత అందుకు స్తెఫను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము అక్కడి నుంచి మొదలుపెట్టాడండి. అంటే బైబిల్ హిస్టరీ మొత్తం చెప్తా ఉన్నాడు. అంటే అతనికి బైబిల్ హిస్టరీని వివరించేటువంటి సమయాలు సమాజ మందిరంలో ఉంటాయి, చెప్తా ఉంటారు. మన తండ్రి అయిన అబ్రహాము అని మాట్లాడతారు. కాబట్టి మన పితరుడైనటువంటి అబ్రహాము హారానులో కాపురం ఉండక మునుపు మెసొపొటేమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు అని చెప్తున్నాడు. స్టార్ట్ చేశాడు హిస్టరీని. కాబట్టి హిస్టరీ అంతా కూడా చెప్పాడు. మనం చదువుకున్నట్టుగా యాభై ఐదు యాభై ఆరులో పరిశుద్ధాత్మతో నిండినవాడు, ఏమంటే దర్శనం చూసినవాడు, అలాగే చివరి మాటలో క్షమించమని కోరినవాడు, దేవుని కొరకు హతసాక్షి అయినవాడు. కాబట్టి దేవుని యొక్క ప్రేమలో కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలోనికి రండి. ఒకటవ అధ్యాయము పదహారవ వచనం, ఒకటవ అధ్యాయము పదహారు. స్తెఫను ఇంటి వారికి బాప్తిజం ఇచ్చి తిని అని చెప్పి పౌలు చెప్తా ఉన్నాడు. అతని చావునకు ఒప్పుకున్నటువంటి వాడు, ఇందాక మనం చదువుకున్న ఏడవ అధ్యాయంలో మరి ఒప్పుకున్నటువంటి వాడు పౌలు. మరి అతను దేవుడి వైపు తిరిగాడు. అపోస్తల కార్య గ్రంథం తొమ్మిదవ అధ్యాయంలో. దేవుడు ఏడో అధ్యాయంలోనేమో మరి చంపుతుంటే ఇష్టపడ్డాడు, తొమ్మిదో అధ్యాయానికి వచ్చేసరికి దేవుడి వైపు అతను తిరిగాడు. ఇక అక్కడి నుంచి దేవుడి కొరకు ప్రయాసపడుతూ కొరింథీలో సంఘం కట్టాడు. కొరింథీ వాళ్ళంతా కూడా అన్యులు, కొరింథీలో వాళ్ళంతా కూడా పాపులు. ప్రియులారా, అలాంటి చోటుకి వెళ్ళి సంఘం కట్టాడు. క్రీస్తునకును మరి గాయకునకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిజం ఇయ్యలేదు అని చెప్తూ స్తెఫను ఇంటి వారికి బాప్తిజం ఇచ్చి తిని అన్నాడు.
వాళ్ళంతా యూదులు. యూదులు బాప్తిజం తీసుకోరు, సున్నతి చేసుకుంటే సరిపోతుంది. కానీ దేవుళ్ళలోకి వచ్చినటువంటి పౌలు వాళ్ళని యేసుక్రీస్తులో బాప్తిజం ఇచ్చినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. నువ్వు ఎంతమందిని పిలిచి దేవుడి సన్నిధిలో బాప్తిజానికి ప్రేరేపించావు? కనీసం నీ కుటుంబీకులు మా మారు మనసు పొందండి, రక్షణ పొందండి, సన్నిధికి రండి, బాప్తిజం తీసుకోండి, దేవుడు బలలో పాల్గొనండి, ఆత్మతో మనం ప్రార్థన చేస్తే బలంగా ఉంటాం మనం అని చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు తల్లిదండ్రులు? పిల్లలు చర్చికి రాకపోయినా ఏ మనం, దేవుణ్ణి ఎరగకపోయినా ఏ మనం, తప్పుడు పనులు చేస్తున్నా ఏ మనం, వాళ్ళు సరిగా ఇంటికి రాకపోయినా ఏ మనం, వాళ్ళు సరిగా చదువుకోకపోయినా ఏ మనం, వాళ్ళు ఎవరెవరినో తిరిగి వివాహం చేసుకున్నా ఏ మనం, అసలు ఏమనం మనం. ఈరోజు నా పిల్లల్ని తల్లిదండ్రులు గద్దించలేని పొజిషన్లో పెంచుతున్నారు. అదే తప్పండి. ఎందుకంటే నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయో ఆలోచించి ఒకసారి కూర్చొని, ప్రభా నా తర్వాత ఈ కుటుంబం ఎలా ఉంటుంది, ఇప్పుడే నా కళ్ళ ముందే ఇట్లా చెడిపోతూ ఉంది, మరి నేను వెళ్ళిపోయిన తర్వాత ఎలాగుంటుంది అని ఒకసారి ఆలోచన చేస్తే దేవుడు నీకు బయలుపరుస్తాడు. వారికి కూడా మారు మనసు అనేది దేవుడిస్తాడు. కాబట్టి స్తెఫను వలె హతసాక్షులయ్యారు మిగతా శిష్యులందరూ కూడా, పౌలు కూడా, వీళ్ళంతా కూడా హతసాక్షులయ్యారు. యూదుల ద్వారా శ్రమలు పడ్డారు. పౌలును కూడా నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు, చంపాలని చూశారు, చివరికి రోమాకు తీసుకెళ్లారు. ఎందుకంటే అధికారం అప్పుడు రోమా వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి మేము చంపడానికి మాకు అధికారం లేదని రోమా దేశానికి తీసుకెళ్తే అక్కడ ఖడ్గంతో అతన్ని చంపించారు. ఒకప్పుడు స్టెఫన్ని చంపుతుంటే ఒప్పుకున్నటువంటి పౌలు ఇప్పుడు అతన్ని కూడా చంపుతున్నారు. ప్రియులరా, కష్టాలు పెట్టి ఆలోచించింది. అతను కూడా అనేక పర్యాయాలు దెబ్బలు తిన్నాడు, ఉపవాసాలు ఉన్నాడు, ఆకలి దప్పులతో ఉన్నాడు, వస్త్రాలు లేకుండా, అంటే వేరే వస్త్రాలు కూడా మరి లేకుండా ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. మరి అతని దగ్గర ఉన్నటువంటి చిన్న మూటను ఎవడో దొంగతనం చేశాడు. ప్రియులరా, అలెగ్జాండర్ అనేవాడు ఎంతో కీడు చేశాడు, అద్దింట్లో ఉండి సువార్త చేశాడు, గుడారాలు కుట్టుకుంటూ ఆ డబ్బులతో ప్రయాణం చేసి సువార్త చేశాడు. చాలా కష్టాలు పడ్డాడు. ఒక ధనవంతుడైనటువంటి పౌలు చివరికి మరి హతసాక్షిగా రోమా దేశంలో నీరో చక్రవర్తి కాలంలో జరిగిందని అంటారు. దేవుని యొక్క ప్రేమలో అంత త్యాగం నువ్వు చేయలేకపోవచ్చు, కనీసం నీ కుటుంబాన్ని రక్షించు.
నీ వాళ్ళ కొరకు నువ్వు విజ్ఞాపన చేయి, పరిశుద్ధాత్మతో నింపబడు, ఆత్మలో ఎదగటం నేర్చుకో. నాకు ఇంకా నే నా నేనేది తప్పు చేయకుండా నా పిల్లల విషయంలో, మా వాళ్ళ విషయంలో, మా బంధువుల విషయంలో నేను మాత్రం వాళ్ళ వైపు తిరగక నేను దేవుడి వైపు తిరుగున్నానని ఒక తీర్మానం లేదా ఒక డెసిషను, అలాంటి నిర్ణయం నువ్వు తీసుకో. వాళ్ళు పిలిచారండి వెళ్ళాం, వీళ్ళు పిలిచారండి వెళ్ళాం అన్నావు అనుకో, నువ్వు క్రీస్తులో లేనట్టే. అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతాను. ఎందుకంటే మనం ప్రభులోకి వచ్చామని చెప్పడానికి ఒక రుజువులు ఉంటాయి, కార్యక్రమాలు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి, దేవుణ్ణి అనుసరించే విధానం ఉంటుంది. కాబట్టి ఆ విధానం అంతా నువ్వు ప్రచురించకపోతే, మొన్న ఎవరో నాతో అనలేదు కానీ వేరే సంఘస్థులు నాతో అన్నారు, మొన్న పెళ్ళి జరిగిందండి, మీరు రారని నాకు తెలుసులేండి అని అన్నాడు. ఏ ఎందుకని అలా నాకైతే చెప్పలేదు అని చెప్పాను. అయితే ఏం లేదండి, మీరు అన్యుల్ని వివాహం చేసుకుంటే క్రైస్తవులు రారు కదా అన్నాడు. అవును నిజమే, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డ దేవుణ్ణి ఎరగని బిడ్డతో వివాహం చేసుకోవడానికి చేసుకున్నా నేను ఇష్టపడను. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు లేక గొడ్డుపోయిందా దేశం? లేదు కదా. అంటే నీ కోరిక ఏమైంది ఇప్పుడు? సాతాను కోరిక అయింది, దేవుని కోరిక కాదు. దేవుని కోరిక అయితే దేవుని బిడ్డలను చేసుకోమని చెప్పుద్ది అది. సాతాను కోరిక లేదా శరీర ఇచ్చల కోరిక, కామ కోరికలు నీలో ఉంటే కనుక ఎవరినైనా వివాహం చేసుకుంటావు. నీకు దేవుడు అంటే భయం లేదు, దేవుడు రాజ్యం అంటే నీకు తెలియదు, వాళ్ళకి అసలు భక్తే లేదు చేసుకునే వాళ్ళకి. కాబట్టి మాకు తెలుసండి మీరు అన్యులు కనుక వివాహం చేసుకుంటే రారు అని. నిజమే, బైబిల్లో కూడా దైవ సేవకులకు లేదా ప్రవక్తలకు తెలియక వాళ్ళు వేరే వేరే వాళ్ళతో వివాహం చేసుకుంటే వాళ్ళని విడిచిరమ్మని చెప్పాడు దేవుడు. మనకు కాస్త బుద్ధి ఉండాలి కదా. దేవుడు ఇలా చేసుకున్న వాళ్ళందరినీ విడిచిరమ్మని చెప్పాడే, మరి మనమేం చేస్తా ఉన్నాం ఆలోచించి. స్తెఫను వలె నువ్వు ఆత్మను కలిగి ఉంటావా? విశ్వాసాన్ని కలిగి ఉంటావా? పరిశుద్ధతను కలిగి ఉంటావా? కృపను కలిగి ఉంటావా? శక్తిని కలిగి ఉంటావా? జ్ఞానం ఆత్మను కలిగి ఉంటావా? దేవదూత ముఖం వల్లే నీది ప్రకాశించేటువంటి ప్రార్థన. బైబిల్లో మోషే యొక్క ముఖం కూడా దేవదూత ముఖం వల్లే ప్రకాశించింది. దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చిన తర్వాత అతని ముఖము చూడలేకపోయారంట ఇశ్రాయేలీలు. కొంతమంది భయపడతారండి, సేవకుడు ముఖం చూడటానికి కూడా భయపడతారు. అమ్మో వద్దులే, ఆయన ముందుకు మేము వెళ్ళలేములే అనేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకని ఎందుకు వెళ్ళలేవు? ఆ వ్యక్తిలో నీతి ఉంది, ఆ వ్యక్తిలో యథార్థత ఉంది, ఆ వ్యక్తిలో దేవుని ఆత్మ ఉంది, ఆ వ్యక్తిలో దేవుడు వాక్యం ఉంది, ఆ వ్యక్తి నడకలో నీతి ఉంది. కాబట్టి మనం అనీతిమంతులం కాబట్టి నిలబడలేం. ఒక భయం అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్.
కాబట్టి నీ జీవితంలో దేవుడి వైపు చూడు, మనిషి వైపు చూసి భయపడాల్సిన పని లేదు. కానీ దేవుడి వైపు చూసి దేవునికి విధేయత కలిగి భయపడుతూ ఆయన హత్తుకోగలిగితే దేవుడు ఆత్మ నీలో కూడా వస్తుంది. నీవు కూడా సక్రమంగా నడుస్తావు, నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. స్తెఫను యొక్క కుటుంబానికి పౌలు బాప్తిజం ఇచ్చాడు. అలాంటి జీవితం నీకు కూడా దేవుడు దయచేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.